Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి మజ్జిగ మిరపకాయలండి. సంవత్సరం పాటు నిల్వ చేసుకునే మజ్జిగ మిరపకాయలు ఎలా చేసుకుంటాము అనేది మీతో షేర్ చేసుకుంటాను. సింపుల్ రెసిపీ అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. ఈ మజ్జిగ మిరపకాయలు పప్పులోకి, పప్పు చారులోకి, పచ్చళ్ళలోకి చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ అయితే 2 కేజీలు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నా అండి. ఇలాంటి పచ్చిమిర్చినే తీసుకోవాలి. వైట్గా లావు ఉన్న పచ్చిమిర్చిని అయితే అస్సలు తీసుకోకూడదు. అవి అయితే టేస్ట్ బాగుండవు. మజ్జిగలో వేసేటప్పుడు ఉబ్బి అసలు బాగుండవండి. ఇలాంటి పచ్చిమిర్చినే తీసుకోవాలండి. ఇలా తీసుకొని పినిస్తో ఇలా ఘాట్లు అనేవి పెట్టేసుకోవాలి పచ్చిమిర్చిని. ఇలా పచ్చిమిర్చి అన్ని ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మజ్జిగని వేసుకోవాలి ఓ బకెట్లోకి. ఇవైతే ఫ్రెష్ మజ్జిగ అండి. మీ కాడ ఫ్రెష్ మజ్జిగ లేదు అనుకుంటే పుల్లటి మజ్జిగ అయినా వేసుకోవచ్చు. మిగిలిన మజ్జిగని ఇలా కలిపేసుకోవాలి. ఇలా నీళ్ళు నీళ్ళుగా అస్సలు ఉండకూడదండి మజ్జిగ, కొంచెం తిక్కుగానే ఉండాలి. ఇవి ఘాట్లు పెట్టేసుకొని పక్కన వేసుకున్నాను. కల్లుప్పు కూడా తీసుకోవాలండి. కల్లుప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బకెట్ అయితే తీసుకున్నాను నేను. ఈ బకెట్లోకి మజ్జిగ అనేది పోసుకుంటాను. ఇవి స్టీల్ వాటిలో ఇలాంటి బౌల్స్ ఉన్నాయి కదండి, మజ్జిగ పెట్టుకున్న బౌలు, అలాంటి వాటిలో అయితే పెట్టుకోకూడదండి. ఇవి 4 డేస్ అలా ఉంచుతూ ఉంటాం కదా, అవి అనేది పాడైపోతాయి బాక్సులు. అందుకని నేనైతే ప్లాస్టిక్ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇందులోకి కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను ఒక గుప్పెడ. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి.
మజ్జిగ పచ్చిమిర్చి మునిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతాయండి.
ఉప్పు వేసిన తర్వాత మజ్జిగని కలుపుకొని ఆ తర్వాత పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత అనేది పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే ఉంచేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఇంకా మిరపకాయలు అనేవి తీసి ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను ఆరబెట్టడానికి. ఎండ వస్తుంది కదా, ఆరేద్దామని చెప్పేసి. ఇలాంటి జల్లెల్లో ఉన్నా కానీ వేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చండి. నేను ఈ జల్లెల్లో వేసుకొని సరిపోవట్లేదని చెప్పేసి ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. వీటిని అయితే ఎండలో ఆరబెట్టేసుకోవాలండి. ఇలా అయితే ఆరబెట్టేసుకోవాలి. ఎండ అనేది బాగా వస్తుంది. ఇలా వెడల్పుగా చేసుకోవాలి. దగ్గర దగ్గర ఉంచుకోవడం వల్ల తొందరగా ఆరిపోవండి. ఇలా వెడల్పు చేయడం వల్ల తొందరగా ఆరిపోతాయి. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా అయ్యాయండి. ఇప్పుడు వీటిని తీసుకొని మళ్ళీ మజ్జిగలో అయితే వేసుకోవాలి.
ఇలా తీసుకొని వచ్చిన తర్వాత మజ్జిగను మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ పచ్చిమిర్చిని మజ్జిగలో వేసుకొని మళ్ళీ ఓవర్ నైట్ అయితే ఉంచుకోవాలండి. ఇలా 4 డేస్ అయితే చేయాలి. అప్పుడే మజ్జిగ మిరపకాయలు చాలా టేస్టీగా వస్తాయి. 4 రోజుల తర్వాత మజ్జిగ మిరపకాయలు ఇలా అయితే ఉంటాయండి. ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత సంవత్సరం పాటు ఆ డబ్బాలో వేసుకొని మూత పెట్టేసుకొని నిల్వ చేసుకోవచ్చు. అస్సలు పాడవండి. పచ్చడి కానీ పప్పుచారు కానీ పప్పు కానీ చేసుకున్నప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. simple tasty సంవత్సరం పాటు నిల్వ చేసుకునే మజ్జిగ మిరపకాయలు మీతో అయితే షేర్ చేసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.